మిత్రులందరకు శుభ సాయంకాలం. శుభరాత్రి కథలు లేదా మనల్ని మనమే మలుచుకునేటువంటి మహత్తర కథలులో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ 34వ కథ. కథ పేరు కష్టే ఫలి. విందాము మరి. కథ పేరు కష్టే ఫలి. ఇంగ్లండ్ చరిత్రలో ఎంతో ప్రసిద్ధి చెందిన ఒక రాజు పేరు ఆల్ఫ్రెడ్. అతను ప్రజల మంచి కోసం అనేక గొప్ప కార్యాలు చేశాడు. దాని కారణంగా అతన్ని ఆల్ఫ్రెడ్ the great అని కూడా పిలుస్తారు. మొదట్లో మంచి చెడుల వ్యత్యాసం తెలియకుండా పూర్వీకులను గుడ్డిగా అనుసరించే ధోరణి కారణంగా ఆల్ఫ్రెడ్ అందరి సాధారణ రాజుల్లాగానే విలాసవంతమైన జీవితాన్ని గడిపాడు. కేవలం తినడం, తాగడం, ఆనందించడంలోనే అతని జీవితం మునిగిపోయింది. ప్రజా సంక్షేమాన్ని పట్టించుకోలేదు. సముద్రంలో పడిన ఎండుగడ్డి అలలతో పాటు పైకి లేచి పడుతున్నట్లుగా అతనికి తన జీవితం మీద నియంత్రణ లేక పూర్తిగా గందరగోళ పరిస్థితిలో ఉన్నది. ఆ బద్ధకమే అతని శత్రువులకు ప్రయోజనకరంగా మారింది. వెంటనే ఆ శత్రువులు అతని రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవడంతో ఆల్ఫ్రెడ్ పదవీచ్యుతుడయ్యాడు. అక్కడక్కడా తిరుగుతూ కష్టపడుతూ ఆల్ఫ్రెడ్ ఒక రైతు ఇంట్లో పనిచేయాల్సి వచ్చింది. వంటగదిలో పాత్రలు కడగడం, నీరు నింపడం, ఇలా అన్ని రకాల పనులు అతనికి అప్పగించబడ్డాయి. అతను చేసే ప్రతి పనిని రైతు యొక్క భార్య పర్యవేక్షించేది. ఆల్ఫ్రెడ్ తన జీవితాన్ని అజ్ఞాతంలో గడపవలసి వచ్చింది. ఒకరోజు రైతు భార్య ఏదో ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళవలసి వచ్చింది. పొయ్యి మీద ఉడుకుతున్న కూరను వదిలి ఆమె తిరిగి వచ్చేంతవరకు దాన్ని చూడమని ఆల్ఫ్రెడ్తో చెప్పింది. ఆమె తన పనిని ముగించుకుని తిరిగి వచ్చేసరికి ఆల్ఫ్రెడ్ కూర్చుని పగటి కలలు కంటున్నాడు. అంతేకాదు, కూర మొత్తం మాడిపోయి ఉంది. దానితో ఆమె, మూర్ఖుడా, నువ్వు ఆల్ఫ్రెడ్ రాజు ప్రభావంలో ఉన్నట్టు అనిపిస్తోందే, ఏకాగ్రతతో ఏ పని పూర్తి చేయలేవు కదా, అతనిలాగే నువ్వు కూడా కష్టపడుతూనే కష్టాలను అనుభవిస్తూ తిరుగుతావు అని అంది. పాపం ఆమెకి తాను ఆల్ఫ్రెడ్తోనే మాట్లాడుతోంది అని తెలియదు. ఆల్ఫ్రెడ్ తన తప్పును గ్రహించాడు. నేను ఏ పని చేసినా పూర్తి ఏకాగ్రతతో చేస్తాను, ఊహల్లో కోటలు కట్టి ప్రయోజనం లేదు అని దృఢంగా నిశ్చయించుకున్నాడు. ఆల్ఫ్రెడ్ తన మిత్రపక్షాలతో మళ్లీ కలిశాడు. ధనం సేకరించి, సైన్యాన్ని సమీకరించి, శత్రువుపై దాడి చేసి లండన్ను తిరిగి స్వాధీనం చేసుకున్నాడు. ఈసారి అతను మొత్తం ఇంగ్లండును ఒక తాటిపై నిలిపి నూతన ఉత్సాహంతో, అవగాహనతో, పూర్తి ఏకాగ్రతతో పనిచేశాడు. అది దేశ పురోగతికి దారితీసింది. ఒకరోజు ఆల్ఫ్రెడ్ రైతు ఇంటికి తిరిగి వెళ్ళి, అమ్మా, ఆ రోజు మీరు నాకు గుణపాఠం చెప్పకపోతే నేను ఈ స్థితికి వచ్చేవాణ్ణే కాదు అని ఆమెకు ఎన్నో కృతజ్ఞతలు చెప్పుకుని ఆ స్త్రీకి ఎంతో ధనం ఇచ్చాడు. తన కింద ఉన్నవారి నుంచి కూడా మంచి సలహాలు స్వీకరించి గౌరవించి ఆయన గుణం ఇప్పటికీ కొనియాడబడుతోంది ఆ దేశంలో. ఆ రోజు అలాంటి మహానుభావుడితో అనాలోచితంగా పరుషమైన మాటలు మాట్లాడినందుకు ఆ మహిళ మాత్రం అపరాధ భావనకు గురైంది. ఇదండి కథ. జీవితంలో అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ఒక క్షణం ఆగి పరిస్థితిని విశ్లేషించుకుని తదనుగుణంగా మంచి చర్య తీసుకునేలా మన మనస్సును నిశ్చలంగా ఉంచుకోవడమే ఏ వ్యక్తికైనా, ఎంతటి ఉన్నత వ్యక్తికైనా ప్రధానం. అప్పుడే విజయం అన్ని తప్పక వరిస్తుంది. కాబట్టి ఏ పని చేసినా ఏకాగ్రతతో దాని మీదే దృష్టి ఉంచి ఫలితం సాధించడం వల్ల మన కష్టానికి ఖచ్చితంగా ఉత్తమమైన ఫలితం లభిస్తుంది అని ఈ కథ తెలుపుతోంది కదా. మళ్ళీ మరొక మంచి కథతో రేపటి భాగంలో కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభరాత్రి. స్వస్తి.